హాయ్ అండి, ఈరోజు నారుమడిలోకి రావడం అనేది జరిగింది. నేను వచ్చేటప్పటికి ఏం చేస్తున్నాయి అంటే రామచిలకలు, అదేవిధంగా పావురాలు అనమాట. వచ్చిన మోసును మొత్తం ఏరేస్తున్నాయి. మన ఆకుమడి మూడో రోజు ఇప్పుడే లైట్గా తెల్ల మోసు తగులుతుంది అనమాట. ఆ తెల్ల మోసును ఏం చేస్తున్నాయంటే వచ్చినట్టు పొడి చేయడం అనేది జరుగుతుంది. అందుకే ఏం చేశానంటే కర్రలకు వచ్చి టేబుల్ పేపర్ ఉంటుంది కదా, టేబుల్ పేపర్ గుచ్చడం అనేది జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఒక కర్రకి సిమెంట్ సంచి కూడా తగిలించాం అనమాట. సిమెంట్ సంచి తగిలించడం వల్ల ఏమనుకుంటాయంటే ఆహా ఇక్కడ మనిషి ఉన్నాడు అనే ఒక అపోహలో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఇవన్నీ ఈరోజు సెట్ చేయడం అనేది జరిగింది. చూడండి, గట్టు చుట్టూరు కూడా టేబుల్ పేపర్, కర్రకి టేబుల్ పేపర్ చుట్టడం అనేది కూడా జరిగింది. చూడండి బారు, ఆ టేబుల్ పేపర్ ఎగిరినప్పుడు శబ్దాలు వస్తాయి కాబట్టి ఆ చిలకలు ఇక్కడికి రావని నేను అనుకుంటున్నాను. అంతకుముందు కూడా ఇలాగే చేసేవాళ్ళం, పెద్దగా వచ్చే కాదు. అందుకే ఇలా చేయడం అనేది జరిగింది. చూడండి ఇక్కడ ఈ పేపర్ ఎంత శబ్దం వస్తుందో. అలా ఎగురుతూ ఉంటుంది అనమాట. ఎగిరినప్పుడు అలా శబ్దాలు రావడం వల్ల ఇక్కడికి పక్షులు వచ్చే అవకాశం అనేది ఉండదన్నమాట. అందుకే ఈ రకంగా సెట్ చేయడం అనేది జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, తెల్ల మూసి ఇప్పుడు పొడుస్తుంది అనమాట నారుమడి. అదిగోండి.